మన పార్టీ వేరు, పార్టీకే అంకితమై పనిచేసే
దీవించాలని, మీరు దీవించాలని, మీతో కలిసి మాట్లాడాలని ఈ రోజున మీ గ్రామానికి విచ్చేశాం. ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలు, కావలి ఎమ్మెల్యే చేసే దురాగతాలు, కావలి ఎమ్మెల్యే చేసే దౌర్జన్యాలు మీరందరూ కూడా చూస్తున్నారు. ప్రజలు భయం గుప్పిట్లో బతుకుతున్నారు. మన ఇంటిలో మనం తిండి తింటూ, మనం కష్టపడి సంపాదించుకుంటూ మనం ఉంటే ఈరోజు చిన్నదానికి పెద్దదానికి ఎమ్మెల్యే వల్ల ఏ పని చేసుకోవాలన్నా భయం పడేటువంటి పరిస్థితి వచ్చింది. చిన్న సమస్య వచ్చినా పోలీసుల దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి. ఎదురు తిరిగితే మన ఆస్తుల పేర్లు మారి మారిపోతున్నాయి. ఎప్పుడు ఏ విధంగా జరుగుతుందని అంటే ఓడిపోయినటువంటి వ్యక్తి నిరంతరం ప్రజల కోసం పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు పెద్దవాడుగా పెరిగిపోతున్నాడు. పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యతలు పెరిగిపోయిన ఇప్పటికి కూడా పల్లెటూర్లలో పేద ప్రాంతాల్లో నివసించేటువంటి వ్యక్తులు ఈ రోజు కూడా కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళందరినీ ఆదుకోవాలి, సమాజంలో ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకురావాలని తపన పడే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎక్కడ మట్టి ఉందా, ఎక్కడ గ్రావెల్ ఉందా, ఎక్కడ గవర్నమెంట్ పొలాలు ఉన్నాయా, స్థలాలు ఉన్నాయా ఆక్రమించకుండా చూసేది వైసీపీ ప్రభుత్వం. అందుకనే పేదల కోసం బతికే చంద్రబాబుని ఓటు గుర్తించండి, చంద్రబాబుకు ఓటు వేయండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు నూటికి నూరు రూపాయలు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. వచ్చే నెల పదో తేదీ లోపల ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు ముఖ్యమంత్రిగా. ఈ ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ ముఖ్యమంత్రి అయిన వెంటనే గ్రామాల్లో ఉన్న, పట్టణాల్లో ఉన్న అవ్వ తాతలందరూ కూడా మొదటి కానుకగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబుని దీవించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజున మీ పెన్షన్ అరవై సంవత్సరాలు, రేపు బాబు ముఖ్యమంత్రి అయితే యాభై సంవత్సరాలు నిండిన బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలు అందరూ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వబోతున్నాడు చంద్రబాబు నాయుడు. అందుకోసం చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజున అమ్మఒడి పథకం ఉంది. ఒక బిడ్డకు ఉంటే ఒక బిడ్డకే ఇస్తున్నారు, కానీ ఆ ఇంట్లో ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా ఇచ్చేది ఒక బిడ్డకే. అలా కాదు, ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇచ్చేదానికి నాంది పలికిన చంద్రబాబును దీవించండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. ఒక బిడ్డ ఉంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై ఐదు వేలు. ఎంతమంది బిడ్డలున్నా అంతమందికి ఈరోజు అమ్మఒడి ఇవ్వబోతున్న చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఆలోచించండి. ఈరోజు రైతులు మనందరం కూడా ఎండనక వాననక పొలం గట్టుల మీద తిరుగుతూ తేళ్లు జర్రులతో నరికించి కొరికించుకుంటూ ఈరోజు కష్టపడి పంటలు పండించి చేతికొస్తే గిట్టుబాటు ధర లేక ఎప్పుడు వర్షాలు వస్తాయో, ఎప్పుడు పంట ఎండిపోతుందో, ఎప్పుడు గిట్టుబాటు ధర లేదో రైతులు అలమటిస్తుంటే ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్లో ఇవ్వబోతున్న చంద్రబాబును దీవించండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా.